అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఎండాడలో అనన్య చారిటబుల్ ట్రస్ట్ వారైతే చలివేంద్రం ప్రారంభించారు. అక్షయ తృతీయ రోజు జరిగిన ఈ కార్యక్రమం అయితే మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇలానే అక్షయ తృతీయ రోజు చేస్తారనమాట. అలాగే ఒక దగ్గర దగ్గర ఏప్రిల్ అంటే ఎండలు స్టార్ట్ అవ్వగానే మళ్ళీ జూన్లో వర్షాలు పడే వరకు ఈ కార్యక్రమం అయితే నిరంతరంగా కొనసాగుతుంది. నిజంగా ఇక్కడికి వచ్చి ప్రజలు కూడా హెల్ప్ చేస్తారండి. ఇలాగా మజ్జిగ ఇవ్వడం, అది కూడా నారాయణ సేవని భావించి ఇలాగా ఈ కార్యక్రమానికి వచ్చి సహాయం చేస్తున్నవారే కాదండి, ఈ కార్యక్రమానికి మూల కారణమైనటువంటి శ్రీ సాకరి మురళీకృష్ణ గారు కూడా నిజంగా అభినందనీయులు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఎంత కష్టమైనా సరే ఇలా ప్రారంభిస్తారనమాట. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా జనసేన నాయకులు శ్రీ సాకర్ శ్రీనుబాబు గారిచే ఈ కార్యక్రమం అయితే ప్రారంభించబడిందండి. నిజంగా ఎంతో చక్కటి ఈ కార్యక్రమానికి మన వంతు సహకారం కూడా అందిద్దాం. మేమున్నామంటూ ఎంతమంది వచ్చి సహాయం చేస్తున్నారో చూడండి. కార్యక్రమం చేయడం కాదండి, అందులో సహాయం చేయడానికి కూడా వచ్చిన వాళ్ళు కూడా గ్రేటే కదా. ఇదిగోండి, ఇక్కడికి వచ్చి వీళ్ళంతా హెల్ప్ చేస్తున్నారనమాట. అనన్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా శ్రీ సాకర్ మురళీకృష్ణ గారు తన వంతు సహాయ సహకారాలు అయితే ఎంతోమందికి అందజేస్తున్నారండి. అనన్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Thanks for watching.